Welcome to startvtelugu. Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని మాగంటి ఫంక్షన్ హాల్ నందు నియోజకవర్గ సమన్వయకర్త వడ్డే రఘురాం నాయుడు ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు, మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, తానేటి వనిత, చెరుకువాడ శ్రీరంగనాథరాజు, నరసాపురం పార్లమెంటరీ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు, ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్, మాజీ ఎమ్మెల్యేలు పుప్పాల వాసుబాబు, పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా, మాజీ ఎంపీ చింతా అనురాధలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తొలుతగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు మాట్లాడుతూ పార్టీ ఓడిపోయిన 2 సంవత్సరాల నుండి కూడా పూర్తి ప్రక్షాళన జరుగుతుందన్నారు. కార్యకర్తల్లో నూతన ఉత్తేజం కనబడుతుందని అన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డికి జరిగిన అన్యాయానికి అన్నగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వెంటనే మనమంతా ఉన్నామని అన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఎల్లప్పుడూ ప్రజల పక్షాన పోరాడుతున్నారని గుర్తు చేశారు. పార్టీ కోసం ఎంతో కాలంగా కష్టపడుతున్న ప్రతి ఒక్కరిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తున్నారని, అదేవిధంగా వాళ్ళని ముందుకు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. గత 5 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా పరిపాలన చేసి ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక చెరగని ముద్ర వేసుకున్నామని గుర్తు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్త కష్టపడాలని, పార్టీ వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడ్డే రఘురాం నాయుడు మాట్లాడుతూ ఈ సమావేశాన్ని చూసి తాడేపల్లిగూడెం నియోజకవర్గ కూటమి గుండెల్లో గుబులు పుడుతుందన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గాలేమీ లేవని, ఉన్నది ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గమన్నారు. పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్త తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జి అని అన్నారు. గ్రామ స్థాయి నుండి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, వచ్చే ఎన్నికల్లో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామన్నారు. మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ సలహాలు, సూచనలు తీసుకుని తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. మళ్లీ తిరిగి తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేస్తామన్నారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు హాజరయ్యారు.
తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి నూతన సమన్వయకర్తగా వడ్డే రఘురామ్ గారిని నియమించినందుకు పశ్చిమ గోదావరి జిల్లా తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటా ఉన్నా. మనం అధికారం కోల్పోయిన నాటి నుంచి ఈ రోజు వరకు సుమారు 2 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంస్థాగతంగా వైఎస్ఆర్ పార్టీ బలోపేతం, ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఎలా పోరాటం చేయాలి, జరిగినటువంటి నష్టాన్ని ఎలా భర్తీ చేయాలి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి అండగా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన మనం అందరం కూడా నిలబడి ఉన్నాం. చిరస్థాయిగా ఈ రోజు వరకు ఉమ్మడి రాష్ట్రంలో గుర్తుండిపోయినటువంటి మహానాయకుడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అధికారం ఇచ్చినటువంటి 5 ఏళ్లు కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలే ప్రధాన ఎజెండాగా మరి ఒక పక్క సంక్షేమాన్ని, ఒక పక్క అభివృద్ధిని అందిస్తూ మంచి పరిపాలన అందించడం జరిగింది. ఎప్పుడూ చూడనటువంటి అభివృద్ధిని ఈ రాష్ట్రానికి అందించాడు. ఈ రాష్ట్రం భారతదేశంలోనే ప్రగతి పదంలో 17వ స్థానం నుంచి 2వ స్థానానికి ఏకబాగించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న జరిగినటువంటి నష్టంలో ప్రధాన కారణం పార్టీ కేడర్ను కానీ లేదు పార్టీ నాయకులను కానీ గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు కొంత జాప్యం జరిగింది అని గుర్తించడంలో అన్నటువంటి విషయాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు పూర్తి స్థాయిలో మరి వైఎస్ఆర్ పార్టీని పటిష్టం చేయాలా, కార్యకర్త ఉంటేనే నాయకుడు ఉంటేనే ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ సాధించగలడు అన్నటువంటి ఉద్దేశాన్ని నమ్మి ఈరోజు వరకు ఈ 2 సంవత్సరాల కాలంగా అదే క్రమంలో పనిచేస్తూ ఉన్నారు. మరి మొన్నటి వరకు మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారు సమన్వయకర్తగా ఉన్నారు. ఈరోజు ఆయనకి కేంద్ర పాలక మండలిలో తీసుకుని ఈరోజు వడ్డే రఘురామ్ గారిని మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం దానిలో ప్రధానమైనటువంటి ఉద్దేశమని మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నా.
తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ యొక్క వేదికను చూసి కూటమి ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కూటమిలో గుండెల్లో గుబులు పట్టేలాగా మీరందరూ ఎంత ప్రేమానురాగాలు చూపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వర్గాలేవీ లేవు, ఒకటే వర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వర్గం, ఒకటే వర్గం వైఎస్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్త వర్గం.
తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిని కాదు, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జెండా మోసిన ప్రతి కార్యకర్త ఇన్ఛార్జే. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు ఇంత ఉత్సాహంగా ఉన్నారో, ఏదైతే కార్యకర్తలు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇవాళ ఏదైతే మీరు చూపించిన ప్రేమ అనురాగాలకి నేను మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటానని, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి పార్టీని ఎటువంటి వర్గాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి పార్టీని బలోపేతం చేస్తానని, ఇవాళ పెద్దలు జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారి సూచనలు సలహాలు తీసుకుంటానని, అలాగే పెద్దలు కొట్టు సత్యనారాయణ గారి సూచనలు సలహాలు తీసుకుంటామని, వీరందరి సూచనలు సలహాలతో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని, 2027, 28, 29 ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం, ఖాయం, ఖాయం.